Naidu KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాజకీయాలు ఎంత దరిద్రంగా తయారైనాయంటే, రాజకీయాలకి సినిమాలకి ఏం సంబంధం? మనకు అనుకూలంగా స్టేట్మెంట్లు ఇవ్వకపోతే సినిమాలు చూడము, ఆడనీయము, హాల్లోకి ప్రేక్షకులు పోనీయము. మనకు అనుకూలమైన సినిమాలు తీయకపోతే నిషేధిస్తాం. ఈ ఎట్లా పోతుంది? సినీ పరిశ్రమకి రాజకీయాలకు సంబంధం ఏంది? మనకి ఎలా అయితే రాజకీయ నాయకుల అభిమానులు ఉంటారో అదేవిధంగా ఆపోజిట్ వాళ్ళు కూడా ఉంటారుగా. మనకి ఎలా అయితే సినిమా హీరోలు అభిమానంగా ఉంటారో అదేవిధంగా వాళ్ళకు ఉంటారుగా. లేదు, మీరు ఒక పార్టీకే సింపథైజర్స్గా ఉండాలా, సినిమాలు కూడా వాళ్ళకు అనుకూలంగానే తీయాలా, సినిమా వాళ్ళు కూడా వాళ్ళకు అనుకూలంగానే క్యాంపెయిన్ చేయాలనే రూల్స్ పా పాస్ చేసేటటువంటి హక్కు ఎవరికి ఇచ్చింది? అసలు భారత రాజ్యాంగము వాక్ స్వాతంత్రపు హక్కు అనేది ఒకటి ఉంటుంది. అది ఒకరికి ఒకలా ఒకరికి ఇంకోలా ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే, నిన్న పుష్ప సినిమా రిలీజ్ అయింది. మెగా వాళ్ళు చూడొద్దు, హాల్ ఇయ్యము, సినిమా టికెట్లు వాళ్ళకి అందకుండా చేయడం ఏంది ఇది? వాళ్ళు ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చేసి చంద్రబాబు నాయుడిని ఓటేయొద్దు, చంద్రబాబు నాయుడిని ఓడించండి అని ఏమన్నా చెప్పిండా? లేదు కదా. అలాంటప్పుడు ఇంకెందుకు? ఇది ఎట్లా తయారవుతుందంటే రానున్న రోజుల్లో ఇది ఒక దరిద్రమైనటువంటి కల్చర్ కిందకి వెళ్ళిపోతుంది. సినిమా వాళ్ళని కూడా రాజకీయాల్లోకి లాక్కొని ఈ పార్షియాలిటీస్ ఏంటి? ఆ ఒక్క సినిమా మీద ఎంతమంది జీవితాలు ఆధారపడి ఉంటాయో తెలుసా? ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టుంటారు తెలుసా? ఎంతోమంది టెక్నీషియన్స్ అందులో పనిచేస్తుంటారు తెలుసా? సినిమాలో పనిచేస్తేనే కడుపు, I mean కుటుంబ పోషణ జరిగేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి వ్యక్తుల మీద మీ ప్రతాపం ఎట్లా పోతుంది సమాజం? ఆలోచించండి. రాజకీయాలు వేరు, చలనచిత్ర పరిశ్రమ వేరు. దీనికి దానికి లింక్ పెట్టి అనవసరమైన రాద్ధాంతాలు చేసి కొత్త కొత్త సమస్యలు, అంటే ఫ్యాన్స్ మధ్య గొడవలు, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టేటటువంటి ప్రక్రియ ఇది. ఇప్పటికన్నా మారండి. ఎవరి అభిమానం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇష్టం ఉంటే చూస్తాం, లేకుంటే లేదు. సినిమా బాగుంటే చూస్తాం, లేకుంటే లేదు. నష్టపోయేది ప్రొడ్యూసరే, లాభపడేది ప్రొడ్యూసరే. మనకేంటి? ఆలోచించండి. Thank you.